హాయ్ అండి. ఈరోజు నేను ఇంట్లోనే మనం ఎప్పుడు డైలీ లైఫ్లో వాడే కొన్ని పదార్థాలను ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా చేయాలి అనేది ఈరోజు చూపిస్తున్నానండి. ఫస్ట్ నేను నెయ్యితో స్టార్ట్ చేస్తున్నా. నెయ్యి నేను ఇగో చూస్తున్నారు కదండి ఈ బాక్సు, ఇది 1 వీక్కి సరిపడంత చేస్తానండి. నేను రోజు పాలు తీసుకొస్తాం కదా, ఆ పాలని మంచిగా వేడి చేసేసి అది కాస్త చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఒక గంట తర్వాత పైన ఒక లేయర్ లాగా ఫామ్ అయ్యిద్ది. ఆ లేయర్నంతా తీసేసి ఆ బాక్స్లో వేసేస్తాను. బాక్స్లో వేసినప్పుడల్లా కొంచెం పెరుగు వేస్తానండి, అంతే. అది మంచిగా 1 వీక్ వరకు నేను రోజు అలా అదే ప్రాసెస్ చేస్తాను. చూసారు కదా ఎంత వెన్న వెళ్తుందో అందు నుంచి, చాలా బాగా వస్తుందండి. మనం బయట కొనాల్సిన పనే లేదు. 1 వీక్కి సరిపడంత కంప్లీట్గా అది నిండిపోద్ది కదా, దాన్ని తీసేసి మనము మిక్సీలో వేసేసి అందులో కొంచెం చల్లనీళ్ళు పోయాలండి. అంత మీగడంతా సపరేట్ అవుతుంది. దాన్ని 2-3 సార్లు నీట్గా కడుక్కోవాలి. ఆ మీగడని ఇలా మంచిగా వేడి చేసుకోవాలి. అది పొంగుతున్నప్పుడు అందులో 2-3 మెంతులు వేసేయాలి, అంతేనండి. దాన్ని ఇంకా కిందికి దించేసి ఇలా వడగట్టుకోవాలి, అంతే. చూసారు కదా ఎంత స్వచ్ఛంగా, బయట అసలు కొనాల్సిన పనే లేదండి. నెయ్యి కూడా చాలా కల్తీ అవుతుంది. చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో అయితే కంపల్సరీగా ఇలా చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పసుపు అండి. పసుపు లేని రోజంటూ ఉండదండి. కంపల్సరీగా మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు ప్రతి కర్రీలో పసుపు అనేది కంపల్సరీ యూజ్ చేస్తాం. కానీ ఒకసారి చూడండి, మీరు ఇంట్లో తయారు చేసి చూడండి, బయట కొనండి, ఎంత డిఫరెన్స్ ఉంటుందో. పసుపు బయట కొన్న పసుపు అయితే చాలా కలర్ఫుల్గా ఉంటుంది. కొంచెం వేస్తే కర్రీ కలర్ కలర్ అవుతుందండి. ఎందుకంటే పసుపులో చాలా కలర్ కలుపుతున్నారంట. అందుకోసమే నేను అస్సలు యూజ్ చేయనండి. నేను ఎప్పుడైనా సరే పసుపుని ఫస్టే ఒక రోజంతా నానబెట్టేస్తానండి. నెక్స్ట్ డే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఇలా ఎండలో ఆరబెట్టేస్తాను. సాయంత్రం వరకు బాగా ఆరుతుంది. చూసారు కదా, అసలు పసుపు చేతికి అస్సలు అంటుకోదండి. చాలా స్వచ్ఛంగా ఉంటుంది. స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుందండి. కర్రీలో కాస్త ఎక్కువగా వేస్తే చాలండి, కర్రీ మంచి కలర్ వస్తుంది. మనం బయట కొనే పసుపు కొంచెం వేస్తే చాలు కలర్ వస్తుంది. ఇది స్వచ్ఛమైంది కాబట్టి కొంచెం ఎక్కువ వేసినా పర్లేదండి. చూసారు కదా ఎంత బాగుందో, ఇంట్లోనే ఈజీగా ఓపికతో చేసుకోవచ్చండి, అంతే. ఇక నెక్స్ట్ చపాతీలు. అందరు ప్రతి ఒక్కరి ఇంట్లో చపాతీలు కంపల్సరీగా చేస్తారండి. చపాతీ చేయని రోజంటూ ఉండదు కొంతమంది ఇంట్లో. మేమైతే ఎక్కువగా జొన్న రొట్టెలు తింటామండి. చపాతీలు అంతగా తినము, వారానికి ఒకటో రెండో సార్లు అంతే. అయితే ఆ చపాతీని కూడా చపాతీ పిండి మనం బయట కొనకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. చాలా బాగా వస్తాయి. నేను మీకు చూపిస్తానండి. అయితే ఫస్ట్ నేను గోధుమలను మనకి ఎంత కావాలో అంత గోధుమలు తీసుకుని నీట్గా 2-3 సార్లు కడుక్కోవాలండి. కడిగిన గోధుమలని మంచిగా ఇట్లా ఎండలో ఆరబెట్టేసుకోవాలి, అంతేనండి. అవి సాయంత్రం వరకు మంచిగా ఆరుతుందండి.
బాగా ఆరాలి, అప్పుడే పిండి మంచిగా మెత్తగా వస్తుందండి. ఇక అది ఆరేలోపు నేను చాలా టైం పడుతుంది కదండి, ఆఫ్టర్నూన్ లంచ్ కోసమని రూమ్లోకి వచ్చేసినాక నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేశానండి. అయితే ఈరోజు సండే స్పెషల్ నేను బిర్యానీ చేస్తున్నానండి. ఏం బిర్యానీ అంటే ఎగ్ బిర్యానీ అండి. ఇక బిర్యానీ కోసం అని చెప్పేసి ఎగ్ కూడా పెట్టేశాను. ఇక మా పాప కోసం రైస్ కూడా పెట్టేశాను. ఇక ఎగ్ బాయిల్ అయిపోయిందండి. మా పాపకు రైస్ పెట్టాక నేను ఎగ్ బిర్యానీ స్టార్ట్ చేస్తున్నానండి. సింపుల్గా అందరు చేసినట్టే ఎగ్ బిర్యానీ నేను కూడా చేస్తున్నానండి. నా ప్రాసెస్లో నేను ఎలా చేస్తానంటే ఫస్ట్ కొంచెం కడాయిలో గిన్నెలో కొంచెం నూనె వేసేస్తాను. అందులో పచ్చిమిరపకాయలు, మసాలా దినుసులు, కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా పేస్టు, తర్వాత పెరుగు వేసేసి కాస్త మగ్గాక కారం, ఉప్పు, ధనియాల పొడి అన్నీ వేసేయాలండి. అందులో ఉడకబెట్టిన ఎగ్స్ కూడా వేసేసి ఇలా రైస్ వేసేస్తాను. రైస్ వేసిన తర్వాత తగినంత నీళ్ళు పోసి అది ఉడుకుతుంటుందండి. అది ఉడికేంత లోపు నేను ఇంకా వర్క్ స్టార్ట్ చేస్తానండి. ఆఫ్టర్నూను ఒక హాఫ్ అన్ అవర్ వర్క్ ఉంటుంది. అయితే చాలామంది వీడియో చూసినా కానీ లైక్ చేయండి, కామెంట్ చేయండి మెయిన్గా, ఎందుకంటే మనలో ఉన్న నెగిటివ్ అనేది తెలుస్తుందండి. ఓకే అండి, కంపల్సరీగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక బిర్యానీ కూడా అయిపోయిందండి, మంచిగా అయింది, చాలా బాగా చూస్తున్నారు కదా. ఇక బిర్యానీ కూడా పక్కకు పెట్టేశాను. ఇక నేను ఆఫ్టర్నూన్ అయింది కాబట్టి చూస్తుండగానే టైం అయిపోయిందండి, 1:30 అయ్యింది. ఇక బిర్యానీ కూడా టేస్ట్ చూస్తున్నానండి, చాలా బాగా కుదిరింది. సింపుల్ ప్రాసెస్లో నాకైతే బిర్యానీ అయితే చాలా బాగా అనిపిస్తుంది అండి. మా పాప చూసి నవ్వుతుంది, నేను వీడియో దిక్కు ఇట్లా చూస్తుంటే మా మమ్మీ ఏం చేస్తుందని, అందుకే నాకు నవ్వు వచ్చి నవ్వుతున్నానండి. ఇక ఈవినింగ్ అయ్యింది. ఇక గోధుమలు కూడా బాగా ఆరిపోయినాయి. చూసారా మా పాప ఎగ్జైట్మెంట్, నాకంటే తనే ముందు చేస్తా అని చెప్పేసి, చిన్నపిల్లలు అంతే కదండి. ఇక నేను చాటలో వేసేసి గోధుమలు బాగా ఆరిపోయినాయి, ఏమన్నా రాళ్ళు కానీ ఉన్నాయా అని చెప్పి చూస్తున్నానండి. ఇక ఈవినింగ్ అయితే పిండి పట్టించుకొస్తారండి మా వారు అని మొత్తం నీట్గా అన్నీ క్లీన్ చేసేసానండి. ఇక మా వారు ఈవినింగ్ పిండి పట్టించుకొచ్చారండి. చూసారు కదా, అసలు నేను బయట పిండి కూడా కొననండి. ఇదంతా నేను పెళ్ళి తర్వాతనే బాగా నేర్చుకున్నానండి. దేనికైనా సరే ఓపిక ఉండాలి, మనము ఓపికతో చేసుకుంటేనే ఏదన్నా పని అవుతుందండి. ఓపిక లేక చాలామంది ప్రతీది బయట కొంటున్నారండి. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బయట కొంటున్నారండి. అసలు ఒక్కొక్కటి చూస్తుంటే చాలా కల్తీ అయిందండి. అసలు పొద్దున చూస్తే న్యూస్ ఎంత దారుణంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రతీది ప్రతి మనం వాడే వంటగదిలో వాడే చాలా పదార్థాలు అన్నీ కల్తీ అండి. కానీ ఓపికతో ఇంట్లో చేసుకుంటే ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. పిండి చూసారు కదండి, నేను పట్టించిన కదా, అదే పిండితో ఈరోజు చపాతీలు చేస్తున్నా. చూడండి మీరు, అసలు డిఫరెన్స్ ఏముండదండి. చాలా మెత్తగా వస్తాయి చపాతీలు, చాలా బాగా పొంగుతాయండి. మనకు బయట కొనే పిండికి దీనికి ఏం డిఫరెన్స్ ఉండదండి. ఇవే ఇంకా చాలా బాగుంటాయి, చాలా మెత్తగా కూడా ఉంటుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. కంపల్సరీగా మీరు ఇలా ఇంట్లో చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.